ఈ కూడా పగలగొట్టారు, ఇదంతా జరిగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు బ్లాక్మెయిల్ చేయడానికి ఈ కేసును వాడుకుంటున్నారు ఇద్దరు నేరస్తులు కలిసి.
హ్మ్.
ఎందుకని? ఈ కేసులోంచి తప్పించుకోవాలంటే అవినాష్ అయినా వీళ్ళైనా ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలి.
అవును.
ఓ రకంగా డైరెక్ట్గా అడగడానికి లేదు కాబట్టి అడిగితే ఎందుకు ఇస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
1 కోటి రూపాయలు ఇయ్యి, 2 కోట్లు ఇయ్యి అంటే ఇప్పుడు ఏదో మొన్న చెప్పాడు చూడండి, 20 కోట్లు డబ్బులు క్యాష్ పట్టుకొచ్చాడని.
హ్మ్. హ్మ్. అవును.
వెళ్ళి సముద్రంలో దూకమన్నా దూకుతాడు వాడు దస్తగిరి.
అబ్బా! హ్మ్. హ్మ్.
1 కోటి రూపాయలు ఇస్తానంటే చాలు దూకే క్యారెక్టర్.
హ్మ్. హ్మ్.
కానీ ఈ మర్డర్ తర్వాతన వాడికి ఎవడు పైసలు ఇచ్చేవాడు లేడు.
హ్మ్.
పైగా ఈ కేసు ఏమో రోజు రోజుకి ముదురుతోంది.
అవును.
అది గ్రహించాక ఇట్లాగా ఈ వైపుకి వచ్చాడు.
హ్మ్.
అది ఇక్కడ ఆమెని నమ్మించగలిగాడు.
కానీ ఇక్కడ ఇప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో సునీత నోటికి తాళం వేయడానికి ఈ వీడియో బయట పెట్టడం, లేదంటే వివేకానంద రెడ్డి గారి వ్యక్తిగత జీవితాన్ని ప్రజల్లో బహిర్గతం చెయ్యాలనే ఆలోచన ఏమన్నా అవినాష్ రెడ్డి వర్గం చేస్తుందా?
ఖచ్చితంగా చేసింది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అవినాష్ రెడ్డిని ఓపెన్గా టార్గెట్ చేశాక అతను చెప్పేది ఎట్లా నమ్ముతారు జనం?
హ్మ్.
వీళ్ళు ఏం చెప్తున్నారు?
హ్మ్.
టికెట్ మా తాతకు ఏదో మా నాన్నకు ఇద్దాం అనుకున్నారు, మా నాన్న లేకపోతే షర్మిలకి ఇప్పిద్దాం అనుకున్నారు, కానీ అది తెలిసి వాళ్ళు చంపేశారని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఏం మాట్లాడకపోతే సైలెంట్ అయిపోయినట్టే కదా, దానికి కన్ఫెస్ అయినట్టే కదా.
అంతే. హ్మ్.
కాబట్టి ఏం చేయాలి?
హ్మ్.
అసలు గొడవ ఎందుకు జరిగింది?
హ్మ్.
షమీం గురించి జరిగింది.
హ్మ్.
షమీంకి కొడుక్కి ఆస్తి రాసిస్తానికి గురించి జరిగింది.
హ్మ్.
4 ఎకరాలు 5 ఎకరాలు అక్కడ గనులు అయ్యో ఉన్నాయట, మైనింగ్.
హుహు. హుహు. హ్మ్.
ఆ మైనింగ్ని ఇవ్వడం కోసం చెప్పి రాశాడు పేపర్లు.
హ్మ్.
ఆ పేపర్లని లాక్కుపోయారు వీళ్ళు.